ఈసారి మీరు ఒకసారి ఆలోచిస్తే నేను ఈ ప్రాంతంలో తిరుపతి జిల్లా తిరుపతి జిల్లాకు ప్రత్యేకంగా చెప్తున్నా, రెండు వేల పద్నాలుగులో సీఎం అవుతాను నేను ఆలోచించాను. తిరుపతి, నెల్లూరు, చెన్నైని ఒక హబ్బుగా తయారు చేయాలని. తిరుపతిలో ఒక విమానాశ్రయం ఉంది, నెల్లూరులో దగదర్తిలో ఇంకొక విమానాశ్రయానికి శ్రీకారం చుట్టాం, చెన్నైలో ఇంకొక విమానాశ్రయం ఉంది, కృష్ణపట్నం పోర్ట్ ఉంది. ఈ మూడు కలిపి ఒక ట్రై సిటీగా తయారు చేస్తే ప్రపంచంలోనే ఒక మేలైన ప్రాంతంగా తయారు చేయాలని నా కోరిక. దీన్ని కనెక్ట్ చేస్తూ రోడ్లన్నీ వేశాం. మీరు ఒకసారి చూస్తే తిరుపతిలో ఎలక్ట్రానిక్ హబ్ గా తయారు చేశాం. టీసీఎల్ వచ్చింది, జోహో వచ్చింది, సెల్కాన్, కార్బన్, డక్కన్ అనేక కంపెనీలు తీసుకొచ్చి వెంకటగిరి నుంచి కూడా ప్రత్యేకమైన బస్సులు వేసి తీసుకుపోతున్నారంటే అది తెలుగుదేశం పార్టీ దూరదృష్టి. ఇంకో పక్కన ఈ ప్రాంతాన్ని ఒక ఆటోమొబైల్ హబ్ గా తయారు చేయాలనుకున్నాం. హీరో మోటార్స్ వచ్చింది, అపోలో టైర్స్ వచ్చింది, ఇంకో పక్కన మీరు చూస్తే రిపబ్లిక్ ఫోర్జ్ వచ్చింది. ఇవన్నీ తీసుకొచ్చి శ్రీ సిటీ కూడా అభివృద్ధి చేసి మీ అందరి ఉద్యోగాలు ఇవ్వాలంటే ఇతను వచ్చిన తర్వాత ఏం చేశాడో ఒక్కసారి మీరే ఆలోచించండి.